Akhil Sarthak Telugu బుల్లితెర ప్రేక్షకులకి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. మోడల్గా తన కెరియర్ని స్టార్ట్ చేశాడు అఖిల్. ఆ తర్వాత పలు టీవీ సీరియల్స్లో నటించాడు. నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకుని ఆ తర్వాత తెలుగు బిగ్ బాస్ అనే రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసి రన్నరప్గా నిలిచాడు. అలానే తెలుగు బిగ్ బాస్ ఓటీటీలో కూడా పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా రన్నరప్గానే నిలిచాడు. ఆ తర్వాత పలు టీవీ షోస్లో కనిపించాడు అఖిల్. అయితే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాడు. అయితే అఖిల్ సార్థక్ ఈ రోజు చేసిన ఒక పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఫైనల్లీ న్యూ బిగినింగ్ అంటూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎమోజీస్ పోస్ట్ చేశారు అఖిల్. అయితే ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా అఖిల్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అంతేకాకుండా అఖిల్ ఎంగేజ్మెంట్ అయింది అని తెలుస్తోంది ఈ ఫొటోస్ చూస్తుంటే. కానీ ఈ మధ్య సెలబ్రిటీస్ అందరూ కూడా వారి cinema promotions, web series promotions కూడా ఇలానే చేస్తున్నారు. కానీ ఏది నిజమనేది అఖిల్ అఫీషియల్గా కన్ఫర్మ్ చేసే వరకు మనం వెయిట్ చేయాల్సిందే.